కాళికామాత జ్యోతిషాలయం. అందరికీ నమస్కారాలు. ఈ వీడియోలో మీరు చూస్తున్న పూజ వశీకరణం, కామ వశీకరణం అని ఎందుకంటామంటే ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమైపోతుంది. ఈ కాలంలో ఉద్యోగ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కొత్తగా పెళ్ళి విడాకులు తీసుకోవడం, ఇద్దరి మధ్యలో గొడవలు రావడం, అదేవిధంగా ప్రేమ సమస్యలు, తల్లిదండ్రుల మాట వినకపోవడం, కొడుకులు, అలా ఇంకా ఇంకా ఎన్నో సమస్యలతోటి మీరు ఇంటి దగ్గరనే కూర్చొని బాధపడుతున్నారా? అయితే మీరు ఒకే ఒక్కసారి శ్రీ కాళికామాత జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. కేవలం మనం అనుకున్న టైంలోనే ఇరవై నాలుగు గంటల్లోనే మీకు కళ్ళ ముందే చూపించి మీ పూజకు రిజల్ట్ అనేది రావడం అనేది జరుగుతుంది. పూజలో ఎలాంటి మార్పు ఉన్నా మీ డబ్బులు మీకు వాపస్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మీకు లైవ్లో చూపిస్తున్న పూజ ఎందుకంటే జనాలు చాలా అంటే చాలా సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నారని, లేదా సూసైడ్ చేసుకుంటున్నారని, అనేక అనేక సమస్యలతోటి బాధపడుతున్నారని ఇట్లా సంప్రదించడం అనేది జరిగిందండి. కావలసిన వారు ఒక్కసారిగానే సంప్రదించి అవి ఎలాంటి వ్యక్తినైనా ఇరవై నాలుగు గంటల్లో రప్పించుకోవచ్చు.